ఎస్సై ఉద్యోగం కోసం ప్రయత్నించి నకిలీ ఎస్సై అవతారం ఎత్తిన వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు. నెల్లూరు జిల్లా సంగం మండలంలో నకిలీ ఎస్ఐగా చలామణి అవుతూ వసూళ్లకు పాల్పడుతున్న హరీష్ అనే వ్యక్తిని సంగం పోలీసులు చాకచక్యంగా పట్టుకొని అరెస్ట్ చేశారు. ఈ విషయమై సంగం పోలీస్ స్టేషన్లో నకిలీ ఎస్ఐ అరెస్టు గురించి ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్, సీఐ వేమారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సంగం కొత్త చెక్ పోస్ట్ వద్ద ఎస్ఐగా వాహనాలు ఆపి రికార్డులు పరిశీలిస్తుండగా రాబడిన సమాచారం మేరకు అరెస్టు చేశామని తెలిపారు. ముద్దాయి నుండి కారు, నకిలీ యూనిఫాం, నేమ్ ప్లేట్, టోపీ, నక్షత్రాలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. సిద్దిపురంకు చెందిన హరీష్ అనే ముద్దాయి రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ఎస్ఐ ఫలితాలలో సెలెక్ట్ అయ్యానని నమ్మించి నకిలీ ఎస్ఐగా అతని సైజుకు తగ్గట్టు ఎస్ఐ యూనిఫామ్ కట్టించుకొని బెల్ట్, సింహాలు, బూట్లు, నేమ్ ప్లేట్, టోపీ, నక్షత్రాలు తయారు చేయించుకొని నకిలీ ఎస్ఐగా చలామణి అవుతూ పలు ప్రాంతాలలో వాహనాలు నిలిపి నగదు వసూళ్లకు పాల్పడుతున్నాడని వెల్లడించారు. ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నామని తెలిపారు. డిజిటల్ అరెస్టులపై అప్రమత్తంగా ఉండాలని, డిజిటల్ అరెస్ట్ గురించి కాల్స్ వస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. కేసును ఛేదించడంలో ప్రతిభ కనబర్చిన సిఐ వేమారెడ్డి, పోలీసు సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
షూస్ను, అది ఉపయోగించిన షూ బూట్లను, అదేవిధంగా యూనిఫామ్ను, విజిల్ గార్డు, నేమ్ ప్లేటు, తదితర బెల్టు అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అతని ఉద్దేశం ఏమిటంటే ఎస్ఐ ఉద్యోగం ఇంకా రాలేదని చెప్పి ఎస్ఐ అని చెప్పి నేను అని ఆ చెక్ పోస్ట్ దగ్గర వసూలు చేసే ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని అతను అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది. ముఖ్యంగా అందరికీ తెలియజేయడం అనగా, ఎవరైనా కానీ ఇంపర్సనేషన్ అంటే నేను పోలీసుని అని చెప్పి కానీ, యూనిఫామ్ వేసి కానీ, యూనిఫామ్ వేయకుండా కానీ పోలీసు అని చెప్పి వసూలు చేయడం కానీ, బెదిరించడం కానీ ఏదైనా చేస్తే చట్టరీత్యా నేరం. అలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. ప్రజలందరికీ విజ్ఞప్తి, అలాంటి వాళ్ళని చూసి మోసపోవద్దండి. అలాంటి సమాచారం వస్తే మాకు చెప్పవలసిందని కోరుచున్నా. ఇదే కాదు, పోలీసు అని చెప్పే కాదు, ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెప్పి కూడా ఒక వ్యక్తి కాని వ్యక్తి నేను వేరే వ్యక్తిని అని చెప్పి ఇలాంటి నేరాలు పాల్పడితే పోలీసులకు ఇమ్మీడియట్ సమాచారం ఇచ్చి అలాంటి వారి ఆట ఆటలు ఆట ఆట కట్టించాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటున్నా. ఇలాంటి వ్యక్తులు ఎవరైనా కనపడితే మాకు సమాచారం ఇస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఇలాంటి వాళ్ళ మీద అవసరమైతే షీట్స్, హిస్టరీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో జరగకుండా కూడా జరగకుండా ఇట్లాంటివి చూసుకోవడం జరుగుతుంది.
ఈ డిజిటల్ అరెస్ట్ అంటే నేను పోలీసులు అని చెప్పి కానీ, నేను సిబిఐ ఆఫీసర్ అని చెప్పి కానీ, నేను జడ్జిని అని చెప్పి కానీ, లేక ఇతరత్ర ఏదైనా ఒక చెప్పి మీ మీద కేసులు ఉన్నాయి, రకరకాల కేసులు ఉన్నాయి మీరు అని చెప్పి బెదిరించి ఆన్లైన్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అలాంటి వారు నమ్మద్దండి, భయపడవద్దండి. అలాంటి ఉంటే మాకు ఇమ్మీడియట్ పోలీసు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయొచ్చు, అదేవిధంగా వన్ వన్ టూకి ఫోన్ చేయొచ్చు. చేసి ఇమ్మీడియట్ పోలీసులు అటెండ్ అవుతారు. చాలా వరకు మోసపోతున్నారు ప్రజలందరూ కూడా ఈ సైబర్ క్రైమ్స్ గురించి. ఎవరు మోసపోవద్దండి దయచేసి. ఎవరు కూడా డిజిటల్ అరెస్ట్ అనేది లేనే లేదు. కాబట్టి ఆ డిజిటల్ అరెస్ట్ అని చెప్తే కూడా ఎవరు నమ్మద్దని చెప్పి ఒక్కసారి అందరికీ తెలియజేసుకుంటాం ఈ సందర్భంగా. చంగం దాదాపు పది రోజుల నుంచి ఈ సంగం చెక్ పోస్టు మనం చెప్పినట్లుగా అట్లా నెల్లూరు, అట్లా తిరుమల, బుచ్చి తదితర ప్రాంతాలు తిరుగుతూ యూనిఫామ్ ఉపయోగించి ఈ నేను పోలీసు అని చెప్పి వసూలు విషయం విషయం కానీ ఈ కార్యక్రమాలకు చే పాల్పడ్డాడు. కాబట్టి ఈరోజు వచ్చి మా దగ్గర దొరికిపోయింది. పోలీసు కేసు పెట్టించుకుని అరెస్ట్ కాబట్టి.